సో మనం అంటే సంక్షేమ కార్యక్రమాలని చాలా చేస్తూ ఉంటారు. ఈ సంక్షేమ కార్యక్రమాల్లో చాలా వరకు ఎంత సంక్షేమం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సంక్షేమం ఎవరికి ఇవ్వాలంటే ఇదిగో ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఏం పేరు నీ పేరు?
Tarun.
Tarun. నేను వెళ్ళిపోతున్న మేడ మీదకి, చాలా నీరసంగా ఉంది వాళ్ళ ద్వాదశి, కానీ నీతో మాట్లాడాలనిపించింది. ఏం చదువుతున్నావు?
9th class.
ఇలా రోజు ఎన్ని పేపర్లు వేస్తావు?
130.
130. అలా వేస్తే ఎంత వస్తుంది
2000.
రోజుకా లేకపోతే నెలకా?
నెలకి.
నెలకి 2000. అలా 30 రోజులు తిరగాలి, 130 ఇళ్ళకి వెళ్ళాలి. ఇవన్నీ మరి ఈ పొట్లాలు కట్టి ఇంకా కట్టలేదు మళ్ళీ చూడాలి.
అంటే ఇసిరేయి కట్టేస్తారు, ఇసిరేయి మడత పెడతారు.
ఇవన్నీ అర్థమైంది నాకు. అవి ఇసిరావు, నేను చూశాను, అందుకే భలే ఇసిరావు నువ్వు. ఇసరడం కూడా భలే ఇసిరాడు కదా. I love you రా. ఇలాంటి పిల్లలు కదా. నాన్న ఏం చేస్తారు?
Bike mechanic.
Very good. అన్నయ్య తమ్ముడు?
చెల్లెమ్మ.
నువ్వే అన్నయ్య. చూసారా, పెద్దోడు ఎవడైనా ఇలాగే ఉంటాడండి. ఏ ఇంట్లో పెద్దోడైనా పెద్దోడు బాధ్యత లేకుండా ఉంటే అది ఎక్కడో రేర్ కేసు. అది ఏమిటో పెద్దోళ్ళై పుడితే బాధ్యత అలా బాడీలో ఇన్బిల్ట్ అయిపోద్దేమో. రాత బంగారు తండ్రి, లవ్ you రా. సో గవర్నమెంట్కి మా అప్పీల్ ఏమిటంటే, మొన్న ఆ మధ్య నేను బెంగళూరు వెళ్ళినప్పుడు ఇలాగే మార్నింగ్ కార్లు వెళ్తున్నాను. నా ముందు ఒక అదే ఏమంటారు పోలియో ఎఫెక్టెడ్ పర్సను స్విగ్గీ చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళకి కదా డబ్బులు ఇవ్వాలి, ఇలాంటి వాళ్ళకి కదా సపోర్ట్ చేయాలి. పాస్టర్లకి ఎందుకు, మౌజన్లకి ఎందుకు? ఏమన్నా లోకానికి ఏమన్నా ఉపకారమా, రాష్ట్రానికి ఏమన్నా ఉపకారమా, దేశానికి ఏమన్నా ఉపకారమా? ఇలాంటి పిల్లలకి కదా. ఏం చదువుతున్నారా?
9th class.
చదువుతూ నాన్నకి సపోర్ట్గా ఉన్నారు. ఇలాంటి పిల్లలకి ఇవ్వండి. వీడు చదువుకునే ఏ ఆఫీసరో ఐఏఎస్ అయితే లోకానికి ఉపకారం, పాస్టర్లకి ఎవరికి ఉపకారం? అది ఎందుకు ఇవ్వాలి అసలు? అదో పాయింట్. ఎవరి డబ్బులు అవి? ఎవరి డబ్బులు ఎందుకు ఇవ్వాలి? అది ఎట్లా సంక్షేమం అవుతుంది? కాబట్టి ఎవరైనా చెప్పండి ప్రభుత్వాలకి, అన్ని ప్రభుత్వాలకు చెప్పండి, అన్ని ప్రభుత్వాలు చెప్పండి. చర్చి నుంచి ఒక రూపాయి రాదు, మసీదు నుంచి ఒక రూపాయి రాదు. చర్చి భూమి మసీదు భూమి ఎవడో ముట్టుకోరు. It's going on, don't worry. చాలా సంతోషం రా నాన్న. అందులో నా నెంబర్ ఉంది, కానీ నీకు ఏదైనా అవసరమైతే నన్ను అడుగు. I love you రా, I love you అంతే. దసరా ఎప్పుడు?
22.
Thanks.
ఇవాళ ఎన్నో తారీఖు?
ఈరోజు 18.
నానా చెల్లి పేరేంటి?
ఇది నిహారిక.
భలే భలే, మా అమ్మాయి పేరు అంటే మా అన్న కూతురు. భలే భలే, చాలా సంతోషం నాన్న, బంగారు తండ్రి. నాన్న మంత్రం చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఓ మంత్రం చదువుకున్నానా, అందులో నెంబర్ ఉంది. ఏమన్నా అవసరమైతే నాకు చెప్పు. Thank you బంగారు.
Thanks.
మరి పేపరు నెలకి ఎంత నువ్వే వేస్తే నెలకి ఎంత ఇవ్వాలి?
వాళ్ళు ఇచ్చేదా డబ్బులు?
కాదు, మాకు వేస్తే ఎంత కట్టాలి?
200
అంతేనా? నెలకి 200 కడితే ఇది వేస్తావా? పోనీ వేస్తావా? ఇప్పుడు ఇవ్వలేవేమో కదా, ఇది లెక్క పెట్టి కానీ ఇస్తావా?
ఇచ్చేస్తా.
ఒకటి అయితే ఓకే. 200 మళ్ళీ ఇవ్వాలా?
నెల అయిన తర్వాత.
మరి నువ్వు నాకు ఫోన్ చేయి మరి, ఓకేనా? Thank you, thank you sir. Hare Krishna. ఆపండి, బంద్.